రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం బండలింగపల్లి బండలింగపల్లి గ్రామంలోని గౌడ సంఘం community hall balance work KTR ఆధ్వర్యంలో మాజీ సర్పంచ్ బాలరాజ్ నర్సగౌడ్ ఐదు లక్షల శాంక్షన్ తీసుకురావడం జరిగింది. ఇటు బ్యాలెన్స్ వర్క్ ను గౌడ సంఘం వారు చెప్పిన విధంగా కమిటీ కమిటీ హాల్ కు గోడ, స్టైర్ కేస్ ప్లాస్టింగ్ తదితర పనులను చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఈ రోజు విచ్చేసిన మాజీ ఎంపీటీసీ పద్మదేవయ్య, టీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షుడు కొడుముజ దేవయ్య, టీఆర్ఎస్ సభ్యులు జంగ అంజిరెడ్డి దేవయ్య, టీఆర్ఎస్ యూత్ అధ్యక్షుడు బాలరాజు నరేష్ గౌడ్, అలాగే కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు బాలరాజు రమేష్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ సభ్యులు ఎండి అహ్మద్, అబ్బగోని ఎల్లాగౌడ్, అలాగే గౌడ సంఘం ప్రెసిడెంట్ ఈడుగురాల ఎల్లాగౌడ్, వైస్ ప్రెసిడెంట్ శివగోని లక్ష్మణ్ గౌడ్, బాలరాజు, బాల నర్సగౌడ్, బారగోని నర్సగౌడ్, లింగల రాజగౌడ్, ఈడుగురాల సాయి కుమార్, తుయ్యల మల్లేశం మరియు తుయ్యల అంజగౌడ్, కోయడి నర్సగౌడ్, కోయడి ఎల్లాగౌడ్ మరియు అతికం రామగౌడ్, అతికం శంకర్ గౌడ్ పాల్గొనడం జరిగింది.
ఉన్నాయి కదా వెనక.
ఈరోజు బండలింగపల్లి గ్రామంలో గౌడ కమ్యూనిటీ హాల్ బ్యాలెన్స్ వర్క్ కింద ఐదు లక్షలు మంజూరు ఇవ్వడం జరిగింది. గౌరవనీయులు తెలంగాణ తొలి మంత్రివర్యులు, తెలంగాణ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారు, సిరిసిల్ల ప్రాంత ఎమ్మెల్యే అయిన శాసనసభ్యులైన గౌరవనీయులు కేటీ రామారావు గారు మన గౌడ సంఘానికి ఐదు లక్షల రూపాయలు మంజూరు ఇవ్వడం జరిగింది బ్యాలెన్స్ వర్క్ కింద. ఆ బ్యాలెన్స్ వర్క్ గౌడ సంఘ సభ్యులు చెప్పినట్టు బెడ్ కానీ, గోడలు కానీ, సీడీ కానీ ఇవన్నీ చేయడం జరుగుతుంది. మరియు ఇంకా అదనంగా డబ్బులు కావాలంటే అయితే ఇంకొక ఐదు పది లక్షలు అయితే ఫుల్ షేప్ లో కంప్లీట్ అవుతుంది కాబట్టి ఇంకో ఐదు లక్షలు మంజూరు ఇవ్వాలని కోరుతున్నాము గౌడ సంఘం పక్షాన. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎంపీ సభ్యులు, వార్డు సభ్యులు, గౌడ సంఘ సభ్యులు అందరికీ పేరు పేరున కేటీ రామారావు పక్షాన, గౌడ సంఘం పక్షాన కేటీ రామారావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్.